Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఎలా ఉన్నారు మీరందరూ? నేను చాలా బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు నేను టేస్టీ స్నాక్స్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు సమ్మర్లో పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఇంకా ఇంకా పిల్లలు వెరైటీలు చేసి పెడుతూనే ఉండాలి. ఓకే, ఎగ్తో చేసినవి అంటే ఎగ్ ఎగ్ బోండా అనుకుంటున్నారేమో అండి, అది కాదండి, ఇది వేరే స్నాక్. ఒకసారి వీడియోని మొత్తం విజిట్ చేసి తర్వాత మీరు మీ పిల్లలకు చేసి పెట్టండి, ఇంకా చాలా సంతోషిస్తారండి మీ పిల్లలు. పదండి వీడియోలోకి వెళ్దాం. ఇంకా నేను ఫస్ట్ ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను అనమాట. మనము ఎగ్స్ని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఈ ఎల్లో మాత్రం తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఫస్టే చేసి పెట్టుకోవడం వల్ల ఇది చల్లారుతుంది కదా, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇవి పక్కన పెట్టుకుందాము ఎగ్స్ తీసి. తర్వాత ఒక జార్ తీసుకున్నాను. జార్ తీసుకొని ఇవి మిల్ మేకరు కొంచెం వేడి వాటర్లో వేసి తీసుకున్నాను, వాటర్ లేకుండా చూసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి అండి, మీరు తి కారం తినేదాన్ని బట్టి చూసి వేసుకోవాలి. కారం పచ్చిమిర్చి వేసాను. తర్వాత అల్లము, తర్వాత కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మనము ఎల్లో తీసి పెట్టుకున్నాం కదా ఎగ్లో నుంచి, అది కూడా వేసేసుకోవాలి ఇందులోనే. లెమన్లో హాఫ్ తీసుకున్నానండి, లెమన్ జ్యూస్ కూడా ఇందులోనే వేసేసుకున్నాము. కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు మనం దీన్ని పేస్ట్ చేసేసుకోవాలి. చూడండి, మంచిగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ పేస్ట్ని మళ్ళీ మనం మంచిగా కలుపుకుందాము. కలుపుకొని ఒకవేళ సాల్ట్ ఏమైనా తక్కువగా అనిపిస్తే వేసుకోవచ్చు. ఇప్పుడు కాకపోతే నాకు మాత్రం సరిపోయింది, కరెక్ట్గా ఉంది. ఈ పేస్ట్ ఎంత టేస్టీగా ఉంటుందంటే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంత తీసుకున్నాను. తీసుకొని ఇలా ఎగ్ తీసుకొని ఇందులో ఫిల్ చేసుకుంటున్నాను. ఇలా పైన కూడా పెట్టుకుందామండి.
ఇలా పెట్టేసుకుందాము. మనము దీంట్లోనే కాకుండా బ్రెడ్లో కూడా పెట్టి చేసుకోవచ్చండి దీన్ని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అలా ఇప్పుడు సమ్మర్లో పిల్లలు ఇంక ఇంట్లో ఉంటారు, ఫుల్గా అడుగుతూ ఉంటారు కొత్త కొత్త వెరైటీలు. ఇలా చేసి పెడుతూ ఉండాలి ఒక్కొక్క రకంగా. చూడండి, ఇలా అన్నీ స్టఫ్ చేసి పెట్టుకున్నాము. తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె తీసుకుంటున్నాను. శనగపిండి తీసుకున్నాను కొద్దిగా, కొద్దిగా బియ్యపిండి, బియ్యపిండి అయినా వేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ అయినా కూడా వేసుకోవచ్చు అండి. కారం వేస్తున్నాను తగినంత, సాల్ట్ వేస్తున్నాను. కారము సాల్ట్ మనం అందులో వేసాం కాబట్టి ఇందులో కొంచెం తక్కువగానే వేసుకోవాలి. వాటర్ పోయకుండానే ముందే మనము మంచిగా మిక్స్ చేసేసుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ మొత్తం పోయకండి, కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలి. చూడండి, పిండి కలిపి పెట్టేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచుదాము. ఇప్పుడు మనం ఒక పెనం పెట్టుకొని పెనం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు మనం ఇందులో ఒకటి వేసుకుందాము. వేసుకొని ఒక స్పూన్తోని ఇదంతా ఇలా కవర్ చేసేసుకుందాము. ఇలా స్పూన్తోని తీసుకెళ్ళి మనము ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసేసుకుంటున్నాను. చూడండి, ఆ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చూడండి, రెండు వైపులా మంచి కలర్. ఇప్పుడు ఇవి తీసేసుకుంటున్నాను. ఇందాక మనం చేసి పెట్టుకున్న డోలో ఇంకొంచెం మిగిలిందండి, అది కూడా ఇలా బాల్స్ లాగా చేసేసి పిండిలో వేసేసి ఆయిల్లో వేసేస్తాను. ఇవి కూడా బాగా టేస్టీగా ఉంటాయి. ఇది కూడా ఒకటి ఒకటి వేసేసుకుంటున్నాను నెమ్మదిగా. చూడండి, ఇవి కూడా అయిపోయాయి, తీసేస్తున్నాను. చూడండి ఎంత ఈజీగా రెడీ అయిపోయినాయో మన టేస్టీ స్నాక్స్. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.